ఆ.
అండి రెడీ అయ్యాను, మరి ఎక్కడికి తీసుకెళ్తా అన్నారు?
ఉమ్, పద వెళ్దాం, గద్దపేట గుడికి వెళ్దాం.
ఎక్కడ? గుడికి. తర్వాత
తర్వాత అక్కడే పార్టీ ఉంటుంది, పార్టీలోకి వెళ్తామే.
పార్టీకి అందరూ వస్తారా?
ఆ, చాలామంది వస్తారు, ఒక యాభై మంది అరవై మంది వస్తారు. ఆ పార్టీలోకి వెళ్ళడం, టిఫిన్ చేయడం, భోజనం చేయడం అన్నీ అక్కడే.
ముందుగా చెప్పకపోయారా మరి? నేను ఇంకా బాగా రెడీ అయ్యేదాన్ని పట్టు చీర.
ఆ, పర్వాలేదు, తయారైంది చాలు, ఎక్కువైపోయింది.
సర్లే అయితే మరి మరి పార్టీ అంటే గుడికంటే పార్టీ అంటే అందరూ చాలా కాస్ట్లీగా వస్తారు.
ఉమ్, సరే అయితే బయలుదేరదాం.
ఇంకా ఏదన్నా పట్టు చీర ఏదో కట్టుకునేదాన్ని కదా. ఏం చేస్తా, నాకున్నది ఈ హ్యాండ్లూమ్ శారీ సర్లే అనుకుని కట్టుకున్నాను, ఇంకెక్కడికో అనుకుని. సర్లేండి మరి ఏం చేస్తాం.
ఉమ్.
ఇది మా చెల్లి పెట్టింది. బయలుదేరటమేనా?
ఉమ్,
సరే మరి. ఎవరితోనూ పోల్చుకోకూడదండి, మనకున్న దాంట్లో మనం సంతృప్తి పడాలి అంటే ఇదేనేమో.
ఉమ్. పాలు బయట వదిలేసావు.
పొద్దున్న నేను అన్నాను కదా ముందు చెప్తే ఇంకేదన్నా పట్టు చీర కట్టుకునేదాన్ని అని, కానీ ఈ చీర చాలా బాగుందని ఇద్దరు ముగ్గురు చెప్పారు.
ఉమ్, ఉమ్, మంచిదే.
బాగుందా? అంత బాగుందా?
ఉమ్, బాగున్నట్టు వాళ్ళకి తెలుసు, నాకు తెలిసి ఏంటి?
ఎందుకు తెలియదు, మీకు తెలుస్తుంది, చెప్తారు కదా.
నాకేం తెలుసు, నాకేం చీరల సంగతి తెలియదుగా.
మనకున్న దాంట్లో మనం సంతృప్తి పెడితే ఆ వెంటనే ఆనందం దొరుకుతుందండి. ఇలాగా నచ్చితే please like, share and subscribe.